Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి యొక్క ఉదయకాల సమయంలో మీకందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట నూతన దిన శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క వారము ఒక ప్రత్యేకమైన వారము. The week of prayer for Christian unity రెండు వేల ఇరవై ఆరు పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ యొక్క ప్రేయర్ వీక్గా క్రైస్తవ సంఘాలందరూ ఐక్యత కలిగి ఉండాలని సిసిబిఐ కమిషన్ ఆఫ్ ఎక్యుమెనిజం అనేటువంటి పెద్దలు దీన్ని తెలియపరిచున్నారు. కనుక ఈ యొక్క వారమంతయు కూడా క్రైస్తవ ఐక్యత కొరకై ప్రార్థనలు, అదే రీతిగా పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని లేఖనాల ద్వారా ఆధారముగా మనము ధ్యానించబోతుంటున్నాం. కనుక దయచేసి ప్రతి ఒక్కరము కూడా క్రైస్తవ ఐక్యత కొరకై, క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఏకమవుట కొరకై మనం కలిసి ప్రార్థన చేద్దాం. నేటి ఈ యొక్క క్రిస్టియన్ యూనిటీ క్రైస్తవ ఐక్యత కొరకై రెండవ రోజుగా ఏర్పాటు చేసినటువంటి వాక్యము అపొస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాస్తున్నటువంటి పత్రికలో నుండి నాలుగవ అధ్యాయము మొదటి వాక్యములో రెండవ భాగం, ప్రేమతో ఒకరినొకడు సహించుకునుడి. ప్రియమైనటువంటి దేవ జనాంగమా, దైవ సేవకులారా, ప్రియ సంఘాలారా, మీకందరికీ కూడా మరి ఒకసారి పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్కును మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. మనం ఏ సంఘమైనప్పటికీ, ఏ డినామినేషన్ అయినప్పటికీ, మనము మన పద్ధతులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనము ఒకటే ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆరాధించేది యేసు ప్రభుల వారిని. ఆయన ఒక శరీరమై ఉన్నాడు, ఒక ఆత్మ అయి ఉన్నాడు. ఆయన ద్వారా మాత్రమే మనం ఆయన మాత్రమే పూజిస్తుంటున్నాం. అలాంటప్పుడు మనలో అనేకమైనటువంటి విభిన్నమైన అభిప్రాయాల చేత ఈరోజు ఒకరి మీద ఒకరము పరిస్థితులను బట్టి కలుసుకోలేకపోతుంటున్నాం కలుసుకోలేకపోతుంటున్నాం. ప్రభువు మనల్ని ఆయన బిడ్డలుగా పిలిచి ఉన్నాడు, క్రీస్తు వారిగా మనల్ని పిలిచి ఉన్నాడు. అయితే ఆయన పిలుపులకు తగినట్లుగా మనము ఈ రెండో వాక్యంలో తెలియపరిచినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికతోనూ నడుచుకొనవలనని ప్రభు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఇలా ఈ దినాలలో మన సంఘాల్లో చూసినట్లయితే దీర్ఘశాంతము, వినయము, సాత్వికం అనేది చాలా లోపంగా కనబడుతూ ఉంది. అందువల్లనే మన సంఘాలలో ఎక్కడ చూసినా కానీ భయము, వాళ్ళతో కలుసుకుంటే ఏం జరుగుతుందో, వీళ్ళతో మాట్లాడితే ఏమవుతుందో అనేటువంటి మా సమస్త కట్టుబాట్లు ఇవి, మా పద్ధతులు ఇవి, మేము ఇంకొకరితో కలవము, ఇంకొకరితో మాట్లాడము, ఇంకొకరితో పాటు కలిసి మేము సేవ చేయమని మనం అనేక విభిన్నమైనటువంటి అభిప్రాయాలు కలిగి ఉండి నేడు క్రీస్తు ప్రేమకు వ్యతిరేకంగా మనము ఉంటున్నామండి. అయితే వాక్యం సెలవిస్తూ ఉంది, మనం ఎలా ఉండాలట? ప్రేమతో ఒకరినొకరము స సహకరిస్తూ ఉండాలండి, సహకరిస్తూ ఉండాలి, సహిస్తూ ఉండాలా. ఒకరి మనము ఒకరికొకరము ఆదరించుకుంటూ ఉండాలి, ఒకరినొకరము కలుసుకుంటూ ఉండాలి. అందరము కూడా క్రీస్తు శరీరంలోని అవయములుగా ఉన్న మనము మనమందరం కూడా ఆయన శరీరంలో ఉన్న వారమే అని గ్రహించుకొని మనమందరం కూడా ఎల్లప్పుడూ ఒకరితో ఒకరు కలుసుకొని ఉండి రేపు ఆ నిత్య రాజ్యములో పరలోకములో మనము అందరం కూడా కలిసి ఉండాలి. అదే మన యూనిటీ, క్రైస్తవ ఐక్యత అంటే ఏంటంటే ఒకనాడు మనమందరం కూడా ఆయనతో పాటు నిత్యరాజ్యములో మనము కలిసి ఉండాలనేది మనం ఎన్నటికీ మర్చిపోకూడదండి. మనం ఎప్పుడు కూడా అందరం కూడా కలుసుకుంటూ ఒకరికొకరు ప్రార్థనలు చేసుకుంటూ, ఒకరినొకరు ఆదరించుకుంటూ, ఒకరినొకరు బలపరుచుకుంటూ, ఒకరినొకరిని ధైర్యపరుచుకుంటూ, ఒకరికొకరము కలిసి దేవుని సేవలో మనం ఉండాలి. ఆనాడు ఎఫెసీ సంఘములో కూడా అనేక కలవరాలు, అనేక రకమైన విభిన్న విభేదాలు, అనేక సమస్యలు. అలాంటి పరిస్థితులలో పౌలు గమనించి ఎంతో భారముతో, ప్రయాసతో చెరసాలలో ఉన్నప్పటికీ కూడా సంఘ క్షేమము కొరకై, సంఘ అభివృద్ధి కొరకై, సంఘ ఐక్యత కొరకై పౌలు ఈ పత్రిక రాస్తుంటున్నాడు. ఆనాడు రాసినటువంటి ఆ పత్రిక నేటి తరంలో ఉంటున్న మన సంఘాలకు కూడా ఇది ఎంతో అవసరము, ప్రతి క్రైస్తవునికి ఎంతో అవసరము. మనము ప్రేమ కలిగి జీవిస్తూ మనం ప్రతి విషయాలను కూడా సహించుకుంటూ ఒకరినొకరం ప్రేమతో మనము ముందు కొనసాగాలి. అలాగా అట్టి రీతిగా ఉంటున్నటువంటి సంఘాలన్నీ కూడా ప్రేమతో ఒకరినొకరము ఆదరించుకుంటూ, సహించుకుంటూ, ప్రోత్సహించుకుంటూ, బలపరుచుకుంటూ ఉండలాగున ఈ దినము మనం అన్ని సంఘాలలో ప్రేమ చల్లారిపోయినటువంటి ప్రేమ తిరిగి ప్రతి ఒక్క సంఘంలో పునరుత్థాన జీవంతో జీవింపజేయనట్లుగా దేవుడు కలిసి ప్రతి ఒక్కరము ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయవలసిందిగా సంఘ ఐక్యత కొరకై ప్రార్థన చేయాలని ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తుంటున్నాను. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల యేసయ్య, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. The week of prayer for Christian unity రెండు వేల ఇరవై ఆరు ఈ యొక్క జనవరి మాసం పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు నాయన ఈ క్రిస్ క్రైస్తవ ఐక్యత కొరకై నాయన అనేక మంది నాయన పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రార్థన చేసే వీక్ వారముగా దీన్ని నియమించి ఉండగా ప్రభా నాయన ఇదిగో తండ్రి, అల్పుడను నాయన, బలహీనుడను తండ్రి ప్రభా, ఎందుకు పనికిరాని మేము తండ్రి ప్రభా, ఇదిగో ఈ రీతిగా తండ్రి పెద్దలు తెలియపరిచిన విధంగా తండ్రి, అవును తండ్రి, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని ప్రభా నీ వాక్యంలో సెలవిచ్చిన ప్రకారంగా కలిసి ప్రభా నాయన పెద్దలు నిర్ణయించిన ప్రకారముగా ప్రభా మేము కూడా ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా నాయన సంఘ ఐక్యత కొరకై ప్రార్థిస్తుంటున్నాం. ఒకరికొకరు నాయన ప్రేమలో సహించుకునే వారుగా ఉండాలని ఈ రెండవ దినాన మీరు తెలియపరిచి ఉన్నారు ప్రభా. అయా నీ పిలుపుకు లోబడి నాయన మమ్మల్ని పిలిచిన పిలుపు నాయన మేము గుర్తు చేసుకుని తండ్రి నీ శరీరంలో ఒక్కరిగా ఉండాలని మమ్మల్ని పిలిచారు. అయ్యా నీ సేవకులో నీ యొక్క పరిచర్యలో పాలి భాగస్తులుగా మమ్మల్ని చేసుకున్నందుకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి నీ సేవ జరిగించు కొరకై ప్రభా నాయన ఈ యొక్క నాయన సమాజంలో మేము ఒకరినొకరము నాయన మా సంఘ విభేదాలు లేకుండా ప్రభా మేము ఆ సంఘం వారం ఈ సంఘ వారమని నాయన భేదాభిప్రాయాలు ఉండకుండా తండ్రి మేమందరం కలిసికట్టుగా తండ్రి నీ ప్రేమను కనపరుచుకుంటూ ప్రభా ఒకరినొకరు ఆదరించుకుంటూ ఒకరినొకరు బలపరుచుకుంటూ ఒకరినొకరు ధైర్యపరుచుకుంటూ ఒకరినొకరు ఆదరి నాయన నీ నామాన్ని మహిమపరిచే విధంగా నాయన మా సంఘాలు ఉండులాగున మా కడప పట్టణంలో నాయన మా ఆంధ్రప్రదేశ్లో నాయన మా భారతదేశంలో ఉన్న సంఘాలన్నీ కూడా ఏక సంఘముగా అయ్యి తండ్రి ప్రతి ఒక్కరూ నీ శరీరంలోని అవయములుగా, ప్రతి సంఘము నీ శరీరంలోని అవయముగా నాయన దాని దాని నాయన అవయవ ప్రకారంగా పనిచేస్తున్నట్లుగా తండ్రి నాయన మేమందరము కూడా మా నాయన నీ శరీరంలో అమర్చబడిన వారముగా ఉండి నీ సేవ చేయుటకు అలాంటి ప్రేమ కలిగి ఉండులాగా మా సంఘాలకు, మా సంఘ కాపరులకు, మా సంఘ నాయన దైవ సేవకులకు, పరిచారకులకు, నాయన విశ్వాసులకు ఏక మనసు దయచేయమని కోరుకుంటూ ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.